హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నానండి. పన్నీర్ కాజు మసాలా కర్రీ అండి. ఒక్కసారి మనం వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కసారి ట్రై చేయండి, మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లోకైనా, చపాతీ, రోటీ, పరోటా దేనిలోకైనా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇలా ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని వాటికి సరిపడా ఉప్పు, కారం అయితే వేసుకుందామండి. వాటికి సరిపడానే వేసుకోండి. నేనైతే కొంచెం మాకు ఘాటు ఎక్కువగానే తింటారండి, కొంచెం అయితే నేను కారం ఎక్కువగానే వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుకొని మొత్తం మనం వేసుకున్న ఉప్పు కారం అయితే ముక్కలకైతే బాగా కోటింగ్లో పట్టాలండి. కొంచెం ఆయిల్ వేసుకుందాం, బాగా కలవటానికండి ఆయిల్ అయితే వేస్తున్నాను నేను. మీరు కావాలనుకుంటే కొంచెం పెరుగు కూడా వేసుకోవచ్చు. ఈ టైంలోనే పెరుగు వేసుకుని కలుపుకోవచ్చండి. ఇప్పుడు ఈ ముక్కలను అయితే మనం చిన్న బౌల్లోకి అయితే తీసి ఒక గంట సేపు అయితే పక్కన పెట్టేసుకుందామండి. చిన్న బౌల్లోకి తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని మన మసాలా అయితే కాజు మసాలా అయితే రెడీ చేసుకుందాం. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. ఎక్కువ ఆయిల్ వాడట్లేదు, మళ్ళీ తర్వాత మనం ఆయిల్ వేస్తామండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఇరవై దాకా జీడిపప్పులు అయితే వేసుకున్నానండి నేను. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని కొంచెం కలర్ మారే వరకు, పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. నేనైతే టమాటా అయితే పెద్ద సైజుతో ఒకటి తీసుకున్నానండి. మీడియం సైజు ఉల్లిపాయ అయితే ఒకటి తీసుకున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలు, ఇంకొంచెం రెండు మూడు పచ్చిమిరపకాయలు కావాలన్నా వేసుకోవచ్చండి. నాకైతే ఇవి సరిపోతాయి. నేనైతే పన్నీర్ వచ్చేసి రెండు వందల గ్రాములు తీసుకున్నాను. రెండు వందల గ్రాములకైతే నాకు ఇవన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు మనం రెండు నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం, చల్లారుతుంది. వేరే ప్యాన్ పెట్టుకుని దానిలో కొంచెం ఆయిల్ వేసుకుని మనం ఇందాక కలిపి పెట్టుకున్న ముక్కలను అయితే వేసేద్దామండి. వేపేసుకుందాం. బాగా ఎర్రగా వచ్చే వరకు అయితే వేపుకోండి, పక్కకి వెళ్ళొద్దు, అడుగంటేస్తుందండి. దగ్గరుండి అయితే బాగా కలుపుకుంటూ వేసుకోండి. ఆయిల్ అది సరిపోతుందండి, ఎక్కువైతే వేయని అవసరం లేదు. ఇప్పుడు దానిలో కావాల్సిన మసాలాలు చూద్దాం. స్టార్ పువ్వు, ఒక రెండు స్పూన్లు ధనియాలు, గసగసాలు, ఒక రెండు అంగుళాల అల్లం ముక్క, ఒక నాలుగైదు రెబ్బలు వెల్లుల్లిపాయలు అయితే వేసుకుని మిక్సీ పట్టేద్దామండి. ఇది పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇందాక మనం వేసాం కదండి పన్నీర్ వేపిన ప్యాన్లోనే కొంచెం సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందామండి. ఇంకొంచెం ఆయిల్ వేసుకుని వేసుకోండి. అందుకే ఇందాక పన్నీర్ వేపబట్టి ఆయిల్ అయితే ఎర్రగా ఉంది. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని సన్న సెగ మీద అయితే కొంచెం పసుపు వేసుకుని వేపుకోండి. సన్న సెగ ఉంచండి, మంట అయితే పెద్దది పెడితే మాడిపోతాయండి. సన్న సెగ మీద అయితే వేపుకోండి, కొంచెం కలర్ మారుతుంది. బాగా కలుపుకుంటూ ఉండండి, దగ్గరే ఉండండి.
ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదండి, ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నామండి, ఆ పేస్ట్ కూడా వేద్దాం. ఇప్పుడు మనం వేసే ముందు ఇంకొక పది జీడిపప్పులు అయితే నేను దీనిలో వేసేస్తున్నానండి. ఆనియన్స్తో పాటు వేగుతాయి. ఇప్పుడు బాగా కలుపుకోండి. ఆనియన్స్తో పాటు ఇవి కూడా బాగా వేగిపోతాయండి. ఇప్పుడు ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాని వేసేద్దాం దీనిలో. ఆ మసాలాను వేసేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి బాగా కలిపి రెండు నిమిషాలు మూత పెట్టి వేగనివ్వండి. ఒక్క రెండు నిమిషాలు మూడు నిమిషాలు వేగితే మనం ఇందాక ఆల్రెడీ వాటిని వేపే పెట్టుకున్నాం కదండి, అంత వేగాల్సిన అవసరమే లేదు. ఒక రెండు మూడు నిమిషాలు వేగితే చాలు. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం ఉప్పు కారం అన్నీ వేసేసుకుని మనమైతే వాటర్ పోసుకుని మూత పెట్టేసుకోవడమే. ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలండి అదైతే. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను అయితే ఆ పేస్ట్లో వేసేస్తున్నాను నేను. పన్నీర్ వేసిన తర్వాత ఎక్కువ టైం అయితే మీకు అవసరం లేదండి, ఒక్క ఐదు నిమిషాలు ఉడకనివ్వండి చాలు. పన్నీర్ ఎక్కువ ఉడికితే ఏమవుతుందంటే లబ్బర్లా సాగుతుందండి, లబ్బర్లా సాగుతుంది. అందుకనే ఒక్క ఐదు నిమిషాలు చాలు. మళ్ళీ మూత పెట్టేసేయండి బాగా కలిపి. మూత పెట్టేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు మనం లాస్ట్లో కసూరి మేతి కొంచెం బాగా నలుపుకొని అయితే వేసుకొని మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ ఈ కర్రీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కావాల్సినవన్నీ ఇప్పుడు కొత్తిమీర ఏమన్నా మనం వేసుకోవాలంటే ఇప్పుడు వేసుకోవచ్చండి. అక్కర్లేదనుకుంటే ఇలానే తినేయచ్చు. ఇది చపాతీ, రోటీ, రైసు దేనిలోకైనా చాలా బాగుంటుందండి. వేడివేడిగా సర్వ్ చేసుకుని తినేయటం అనండి. ఇంకా మూత పెట్టేసుకుని ఇంక మనం పక్కన పెట్టేసుకుందామండి. అంతే, రెడీ అయిపోయిందండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.